అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గం లగచర్ల, హకీంపేట్, పోలేపల్లి, ఆర్బీ తాండా, పీసీ తాండాలో నెలకొల్పేటటువంటి పరిశ్రమల కోసం దాదాపు 1500 ఎకరాల భూములను సేకరించినటువంటి ప్రాంతంలో ఉన్నాం. మరి ఈ ప్రాంతంలో ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది, ఈ ప్రాంతంలో ఎటువంటి పరిశ్రమలు రాబోతున్నాయో ఒకసారి మీకు ఈ ప్రాంతాన్ని చూపించే ప్రయత్నం చేస్తా. చూడవచ్చు, ఈ ప్రాంతాల్లో మొత్తం ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కొడంగల్ మా అభిమాన నాయకుడు ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి గారు ఈ మారుమూల ప్రాంతం కొడంగల్లో, మరి ఈ ప్రాంతంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా కనీసం కొడంగల్ ప్రాంతం నుంచి ఒక్కరు మంత్రి కూడా చేయలేదు. కానీ మరి ప్రతి నిత్యం ఈ ప్రాంతం నుండి బొంబాయికి కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, పూణే కావచ్చు, వివిధ ప్రాంతాలకు వలసలు పోతున్నారు. ఈ వలసలను మొత్తం ఆపాలే. మరి ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకు ఇక్కడనే ఉద్యోగాలు ఇవ్వాలనేటటువంటి సంకల్పంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతాల్లో మొత్తం దాదాపు 1500 ఎకరాలను సేకరించాలని చూడడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగకుండా అడ్డుకోవాలని చెప్పి మాజీ ఎమ్మెల్యే గుంటనక్క పట్నం నరేందర్ రెడ్డి కుట్ర చేసి అమాయకమైనటువంటి కొంతమంది రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం కూడా చేసిండ్రు. పట్నం నరేందర్ రెడ్డి మరికొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా తిరుపతి రెడ్డి గారి మీద అపారమైనటువంటి నమ్మకం ఉంచి దాదాపు 1500 ఎకరాలను కూడా రైతులంతా ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వానికి ఈ భూములను మొత్తం అప్పచెప్పడంతో పెద్ద ఎత్తున చూడొచ్చు మీరంతా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు మొదలైనాయని మాత్రం చెప్పొచ్చు. ఈ ప్రాంతం మొత్తం ఒక 4-5 సంవత్సరాలు గడిస్తే ఈ ప్రాంతం మొత్తం రూపురేఖలు కూడా మారిపోయే అవకాశాలు ఉన్నాయి. దాదాపు 30-40 వేల ఉద్యోగాలు కూడా ఈ ప్రాంతంలో రాబోతున్నాయని కూడా మా అభిమాన నాయకుడు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఈ ప్రాంతంలో మనం చూసినాం గతంలో మల్లన్న సాగర్ కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు భూములు సేకరిస్తే ఒక్క విడతల అమౌంట్ ఇచ్చిన పరిస్థితి కూడా లేకుండా, కానీ ఈ ప్రాంతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ సార్ కావచ్చు, అదేవిధంగా మా కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అధికారి వెంకటరెడ్డి సారు, వీళ్ళందరి చొరవతోని రైతులందరికీ కూడా భూములు ఇచ్చినటువంటి వాళ్లకు గౌటాన్ భూమికి కూడా దాదాపు 20 లక్షల నష్టపరిహారాన్ని చెల్లించడం జరిగింది. అది కూడా ఏక మొత్తంలో ఒకేసారి ఒక్క విడతలో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంత దాదాపు 60-70 మిషనరీలు మొత్తం వర్క్ చేస్తున్నాయి కదా. ఈ ఇండస్ట్రీస్ కారిడార్లో భూములు కోల్పోయినటువంటి రైతుల కోసం ప్రత్యేకంగా ఎకరాకు 150 గజాల చొప్పున ప్లాట్లు ఇస్తామని ఆ రోజు కలెక్టర్ గారు రైతులతో మాట్లాడడం జరిగింది. ఇచ్చిన మాటకు అనుగుణంగానే ఫస్టే ఇండస్ట్రీస్ ఏర్పాటు కన్నా ముందే రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ మొత్తం దాదాపు ఒక 100 ఎకరాల భూమిని లేఅవుట్ చేసి రైతులకు ప్లాట్లను అయితే కేటాయిస్తున్నారు. ఈ వర్క్ మొత్తం లేఅవుట్లకు సంబంధించినటువంటి వర్కే జరుగుతుంది. రోడ్డుకు ఇరువైపులా ఇటు సైడు ఇంకా అటు సైడ్ కూడా ఆ గుట్టలు ఉన్నాయి కదా, ఆ ప్రాంతంలో మొత్తం కూడా దాదాపు 100 ఎకరాల్లో ఇక్కడ భూములు కోల్పోయినటువంటి రైతులకైతే ఇక్కడ ఒక వెంచర్ వేసి మొత్తం డిటిసిపి అప్రూవల్ ఇచ్చి కూడా ఇక్కడ ప్లాట్లు ఇస్తున్నామని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. చూడొచ్చు, ఒక 4-5 సంవత్సరాలు గడిస్తే ఈ కొడంగల్ ప్రాంతం రూపురేఖలు సర్వాంగ సుందరంగా మారి కొడంగల్ నుంచి వివిధ ప్రాంతాలకు వలసలు కాదు, వివిధ ప్రాంతాల నుంచి కొడంగల్కు ఈ ఇండస్ట్రీస్ కారిడార్కు వలసలు వచ్చే అవకాశం అయితే ఉంటుందని మాత్రం మనం చెప్పొచ్చు. చూడొచ్చు, ఆ ప్రాంతం మొత్తం దాదాపు 1500 ఎకరాల్లో ఇక్కడ ఇండస్ట్రీస్ అయితే రాబోతున్నాయి. ఇంకా దీంతో పాటు ఇక్కడనే మాకు పక్కనే జూనియర్ కాలేజ్ కావచ్చు, ఏటీసీ సెంటర్ కావచ్చు, ఇంకా అనేక పరిశ్రమలు అయితే ఇక్కడ ఇండస్ట్రీస్ హబ్స్ కూడా రాబోతున్నాయి. చూపిస్తాం మీకు, అదంతా ఇండస్ట్రీస్ అయితే రాబోతున్నాయి. ఇంత పెద్ద ఎత్తున వర్క్ జరుగుతుందంటేనే ఈ ప్రాంతం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎంత చిత్తశుద్ధి ఉంది అర్థం చేసుకోవచ్చు. ఇది మనం చూసుకున్నట్లయితే కోస్గి తుంకిమెట్ల రోడ్డు. ఈ రోడ్డుకు ఇరువైపులా అంటే ఇటు సైడ్ మొత్తం ఇక్కడ కూడా ప్లాట్లే రాబోతున్నాయి. లెఫ్ట్ రైట్ రెండు సైడ్లు మొత్తం పరిశ్రమల కోసము భూములను అయితే సేకరించడం జరిగింది. ఇక్కడే మొత్తం ఇండస్ట్రీస్ అన్నీ రాబోతున్నాయి. ఇండస్ట్రీస్ రావడం వల్ల ఈ ప్రాంతంలో కేవలం ఉద్యోగాలే కాదు, అన్ని రకాలుగా ప్రజలకు ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడ రేపు ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పడినట్లయితే ప్రజలకు కూడా అన్ని అవకాశాలు ఏర్పడతాయి, బిజినెస్ డెవలప్ అవుతుంది. ఒక 4-5 సంవత్సరాలు అయితే ఈ ప్రాంతం రూపురేఖలే మారిపోతాయి. చూడవచ్చు మీరు ఒకసారి, ఇక్కడ ఎర్రగుంట అని ఉంటుంది, ఈ వెంచర్లని వస్తున్నది. ఇది కూడా ఈ ఎర్రగుంటని కూడా మినీ ట్యాంక్ బండ్ కింద పెట్టి దీన్ని కూడా అభివృద్ధి చేసే అవకాశం ఉంది. ఏది ఏమైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించి ముఖ్యమంత్రి కావడం కొడంగల్ బిడ్డల యొక్క అదృష్టంగా ఇక్కడ ప్రాంత ప్రజలైతే భావిస్తున్నారు. ఎందుకంటే గతంలో కొడంగల్ ప్రాంతానికి ఒక 10-20 కోట్లు కూడా ఇచ్చిన పాపాన ఏ నాయకుడు పోలేదు. కానీ మా నాయకుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కొడంగల్ని ప్రత్యేక శ్రద్ధ పెట్టి సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్, కుప్పం నియోజకవర్గాలను మించి కూడా కొడంగల్ని కూడా ఒక ల్యాండ్ మార్క్గా పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని చెప్పొచ్చు. ఈ ప్రాంతం మొత్తం కూడా ఇండస్ట్రీస్కు కేటాయించిన భూములే ఇవి. మల్లన్న సాగర్ కావచ్చు, కొండపోచమ్మ సాగర్ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టులకు కొన్ని వందల వేల ఎకరాలను నిండా ముంచినటువంటి నాయకులు ఈరోజు కొడంగల్లో అభివృద్ధి జరుగుతుంటే మాత్రము అడ్డుకునే ప్రయత్నాలు కుట్రలు చేసిండ్రు, కుతంత్రాలు చేసిండ్రు. వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా ఈ ప్రాంతంలోని రైతులు కూడా కొంత ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో అయితే ఇక్కడ భూములను కూడా ఇవ్వడం జరిగింది. ఇండస్ట్రీస్ కారిడార్ కానుకొనే ఇక్కడనే ఇంటిగ్రేటెడ్ అంటే నర్సరీ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒక ఇంటిగ్రేటెడ్ కళాశాలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంతోపాటు ఈ పక్కనే ఏటీసీ సెంటర్ కావచ్చు, ఇట్లా అనేక కార్యక్రమాలను అయితే ఇక్కడ తీసుకొచ్చారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంతంలో పెట్టబోయేటటువంటి పరిశ్రమలకు కావాల్సినటువంటి నైపుణ్యం కూడా ఇక్కడనే ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకు నేరుగా ఇక్కడనే ఉద్యోగాలు ఇస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి ముఖ్యమంత్రి అయితే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ఈ ప్రాంతం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి అభివృద్ధి చేస్తున్నాడు అని చెప్పొచ్చు. ఈ కళాశాలతో పాటు ఇక దీనికి ఆపోజిట్లోనే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ని కూడా నిర్మిస్తున్నారు, చూడొచ్చు అక్కడ. మీరు రావడం
మంచిగా ఉంది.
ఆ?
మంచిగా ఉంది.
అగా.
చెప్పు మళ్ళా, ఎట్లా అనిపిస్తున్నాయి కొత్త బిల్డింగ్?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? రేపు ఈడనే అన్నీ వస్తాయి, ఏటీసీ సెంటర్ వస్తుంది, మొత్తం ఇక్కడనే ఉంటాయి, ఉద్యోగాలు కూడా ఈ పక్కనే వస్తాయి. మేము చదువుకున్నప్పుడు అవకాశం లేదు, కానీ మీకు అన్ని అవకాశాలు వచ్చినాయి. ఏమనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
ఇవన్నీ ఎవరు చేపిస్తుండ్రు అనుకుంటున్నావు నువ్వు?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినందుకు మన ప్రాంతం మొత్తం వస్తున్నాయి కదా, సంతోషం అనిపిస్తుందా?
సంతోషం.
మంచిగా చదవండి. ఓకే. చూడు, ఒక 4-5 సంవత్సరాలు అయితే అసలు ఎవరు ఊహించని అభివృద్ధి అయితే ఈ ప్రాంతంలో రాబోతున్నది. గవర్నమెంట్ స్కూళ్ళ మీద కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టిండు. ఎందుకంటే చాలామంది డిగ్రీలు పీజీలు చేస్తున్నారు, కానీ వాళ్ళు డిగ్రీలు పీజీలు చేసి కూడా దేనికి పనికిరాని విద్య, పేరుకే డిగ్రీ అని చెప్పుకుంటారు, కానీ అది నాలుకే గీసుకోవడానికి కూడా పనికి రాకుండా చదువులు ఉన్నాయి. కానీ వాటిని అన్నిటినీ ఆ రకంగా ఉండొద్దు, వాళ్లకు తగిన మెలకువలు కూడా నేర్పాలని చెప్పి ఏటీసీ సెంటర్ పెట్టి, ఆ ఏటీసీ సెంటర్లో ఈ పరిశ్రమల్లో ఎటువంటి విద్యని, వాళ్ళు ఎటువంటి ట్రైనింగ్ కావాలి, పరిశ్రమలకు ఎటువంటి నైపుణ్యం ఉన్నటువంటి విద్యార్థులు కావాలి అనే సంకల్పంతో ఈ ఇండస్ట్రీస్ కారిడార్ కానుకొని ఏటీసీ సెంటర్ కూడా రావడం మాత్రం ఈ ప్రాంత ముఖ్యంగా విద్యార్థులు, నిరుద్యోగుల అదృష్టం అని మాత్రం చెప్పొచ్చు. చూడొచ్చు, ఇక్కడనే ఆనుకొని గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కడుతున్నారు. ఇదే ప్రభుత్వ హాస్పిటల్. అంటే ఇక ఈ ప్రాంతంలో ఎటువంటి ఇబ్బంది రాకూడదు రేపని ముఖ్యమంత్రి అయితే చేస్తున్నాడు. ఏది ఏమైనా కొడంగల్లో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి జరగడం మాత్రం మా అదృష్టం అని మాత్రం కొడంగల్ బిడ్డలు చెప్తున్నారు. 100 సంవత్సరాలకు కావాల్సినటువంటి అభివృద్ధి కొడంగల్లో ఇప్పుడు జరుగుతుందని మాత్రం చెప్పొచ్చు. ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున కొడంగల్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి నిధులు ఇచ్చి ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలనే సంకల్పంతో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి, అదేవిధంగా మా అభిమాన నాయకుడు తిరుపతన్న గారికి, అదేవిధంగా అధికారులకు, జిల్లా యంత్రాంగానికి, కలెక్టర్కు కూడా కొడంగల్ ప్రజలందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే తెలుపుతున్నాం. ఒకటే ఒకటి చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి కావడం మాత్రం మా పూర్వజన్మ సుకృతం అని మాత్రం చెప్పొచ్చు. చూస్తూనే ఉండండి SNTV.